ఓం నమో నారాయణాయ. హరే రామ హరే కృష్ణ. అంబత్రయ క్షేత్రంలో ఆదిత్య పరాశ్రీ గురూజీ మరి స్థాపించినటువంటి క్షేత్రం. ఆ క్షేత్రంలో అమ్మవార్లుగా లక్ష్మి మరియు గౌరీ, సరస్వతి ఈ త్రిమాతలు కొలువై ఉన్నారు. కానీ ఈ మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరి వీళ్ళు ముగ్గురు కూడా మహాశివుడికి మహాగౌరి, మహావిష్ణువుకు మహాలక్ష్మి, మరి బ్రహ్మదేవునికి సరస్వతి వారు భార్యలుగా మనందరికీ కూడా తెలుసు. కానీ ఈ ముగ్గురు మాతలు దేవీలు ఏవైతే ఉన్నారో వీళ్ళు త్రిమూర్తుల కంటే గొప్పవాళ్ళ? ఇది చాలామంది భక్తులకు వస్తున్నటువంటి సంశయం. దీనికి ఎలా గొప్ప అనేది మనము మాట్లాడుకోవాలి. ఇప్పుడు త్రిమాతలు ఉన్నారు, మహాలక్ష్మి ఉన్నది, మహాగౌరి, మహాసరస్వతి ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు అయోధ్య రాముడు ఉన్నాడు, శ్రీరాముడు. శ్రీరాముడు ఎక్కడికి వెళ్ళి వచ్చాడు అంటే విష్ణు యొక్క అంశ అని మనకు తెలుస్తుంది. రాముడు విష్ణువు యొక్క అంశ అని. మరి విష్ణువు ఎక్కడ ఉంటాడు అంటే వైకుంఠంలో ఉంటాడు. విష్ణువు వైకుంఠంలో ఉంటాడు. ఆయనకు శంఖ చక్ర గద వనమాల ఉంటాయి. తెల్లని ఊర్ధ్వపుండ్రములు, ఎర్రని శ్రీచూర్ణధారణ, ఆదిశేషుడు మరి పై శయనించి ఉంటాడు. ఆయనకు ఆయన స్థితికారకుడు అని, అంటే పరిపాలించేటటువంటి వాడు. ఈ విధంగా మహావిష్ణువుకు ఒక రూపము, ఒక గుణము, ఒక లోకము, కొన్ని ఆయుధాలు, ఇలా ఒక నామం ఇలా ఉన్నాయి. నామరూప గుణాలు కలిగినటువంటి వాడని మనకు తెలుస్తుంది. అంటే రాముడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటే విష్ణువుకించి వచ్చాడు. విష్ణువుకు చావు పుట్టుకలు లేవు, ఆయన వైకుంఠంలో ఉంటాడు. ఇది ఇట్లా విష్ణువు యొక్క పరంపర. అలాగనే చాలా అవతారాలు విష్ణువే, మూలం విష్ణువే, మహావిష్ణువే అని. ఇంకా మహావిష్ణు శివుడు, శివునికి కూడా ఇదే ప్రకారంగా ఆయన కూడా ఎన్నో అవతారాలలో కనిపిస్తాడు. మూలావతారము కైలాసంలో ఉంటాడు మహాశివుడు, జటాధారుడు, మెడలో నాగుపాము ఉంటుంది, త్రిశూలం ఉంటుంది, పులి చర్మం ధరించి ఉంటాడు. ఇది శివునికి, మహాశివునికి ఉన్నటువంటి రూపం. నామమేమో శివుడు.
మరి ఇలాగా ఆయన చావు పుట్టుక లేనటువంటి వాడు. ఆయన కైలాసంలో ఉంటాడు. ఆయన కొన్ని ఆయుధాలు ఉంటాయి. ఇది మనందరికీ తెలిసినటువంటి. బ్రహ్మదేవుడు సత్యలోకంలో ఉంటాడు. వీళ్ళందరూ త్రిమూర్తులు. వీళ్ళందరూ త్రిమూర్తులు ఎందుకు అంటే ఈ విషయంలో అంబక్షయ క్షేత్రంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. మనము ప్రశ్న మాట్లాడుకోవాలి. తర్వాత ఈ ప్రశ్న అంతా పూర్తి కాబడిన తర్వాత మనము సమాధానం కూడా మాట్లాడుకోవాలి. ఇది అయితే స్వామివారు ఏమన్నారు అంటే, ఒక అమ్మవారు నాలుక తెరిచి ఉంటుంది, ఒకసారి నాలుకతో బెదిరించి శివుని మింగేస్తా అని అంటుంది అని అన్నాడు. అది ఎలా? త్రిమూర్తుల కంటే ఈ త్రిమాతలు వారి యొక్క భార్యలు ఆధిపత్య దైవాలా, వారికంటే వీరు గొప్ప దైవాలా? ఇది చాలామందికి వేధిస్తున్నటువంటి సమస్య. ఇప్పుడు ఒకవేళ త్రిమూర్తుల కంటే త్రిమాతలు పెద్దవాళ్ళు అనుకుందాం, గొప్ప దైవాలు. వీరికి పుట్టుక ఉంది. పార్వతీదేవి హిమవంతునికి పుడుతుంది. అంటే హిమవంతునికి పుట్టినప్పటి నుంచే పార్వతీదేవి మనకు కనిపిస్తుంది, అంతకుముందు చరిత్రలో లేదు. అలాగనే లేదు, పార్వతి కంటే ముందు సతీదేవి, సతీదేవికి వెళ్ళి ఈ అమ్మవారు వచ్చిండ్రు శివుని యొక్క భార్య అంటే అప్పుడు కూడా సతీదేవి దక్ష ప్రజాపతికి పుడుతుంది. మరి బ్రహ్మకు మానసపుత్రుడు దక్ష ప్రజాపతి, దక్ష ప్రజాపతికి మరి పుత్రికగా సతీదేవి పుడుతుంది. అంటే దక్ష ప్రజాపతికి ఈ సతీదేవి పుట్టకముందు అంతకుముందు లేదు, అంతకుముందు చరిత్రలో లేదు. ఇట్లా మహాలక్ష్మిని తీసుకుందాం. క్షీరసముద్రము చిలికడం, రాక్షసులు దేవతలు క్షీరసముద్రంలో చిలుకుతారు. అంటే చిలుకక ముందే, లక్ష్మి ఉద్భవించక ముందే రాక్షసులు దేవతలు సమస్త లోకమంతా ఉన్నది. అంటే ఇక్కడ వీరు ఎక్కడో పుట్టడము, వారికంటూ ముందు చరిత్ర జరిగి ఉండడము కొంత ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. ఇంకా సరస్వతి కూడా బ్రహ్మకెంచి కమాండంలోకి వెళ్ళి, లేదా బ్రహ్మ మానసపుత్రిక, ఇట్లా ఈ రకాలుగా సరస్వతిని, మహాలక్ష్మిని, మహాగౌరిని ఎక్కడో ఒకరి నుంచి పుట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే వీరు జగజ్జనులు ఎలా అవుతారు? త్రిమూర్తుల కంటే గొప్పవాళ్ళు ఎలా అవుతారు? శివుడు విష్ణువుకు మరి చావు లేదు, పుట్టుక లేదు, ఇది లోక విదితమే, అందరికీ తెలుసు. కానీ ఈ మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి ఈ ముగ్గురికి కూడా మరి పుట్టుక ఉంది. వీళ్ళు జగత్ జననులు ఎలా అవుతారు? ఆదిత్య క్షేత్రంలో మరి ఆదిత్య పరాశ్రీ గురువు గారు ఈ ముగ్గురు రూపాలతో అంబతయ క్షేత్రాన్ని నిర్మించాడు. అంటే ఈ ముగ్గురు మాతలు త్రిమూర్తుల కంటే ఎలా గొప్పవారు అని.
చావు పుట్టుకలేనటువంటి వాళ్ళే గొప్పవాళ్ళు అని. అంటే ఈ త్రిమూర్తుల తర్వాతనే కొంతకాలము జరిగిన తర్వాతనే ఈ త్రిమాతలు ఉద్భవిస్తారు కనుక వాళ్ళను ఎలా గొప్పవాళ్ళని మనం అనుకోవాలి. ఇప్పుడు త్రిమాతలు గొప్పవాళ్ళే. మహాలక్ష్మి, అష్టలక్ష్మి, లక్ష్మీనారాయణుడు నారాయణునితో సమాన వృక్షస్థలములో ఉంటాడు అమ్మవారు. లక్ష్మీదేవిని తప్పు పట్టడం లేదు, ఈ గౌరిని కూడా తప్పు పట్టడం లేదు, సరస్వతి మనమందరం కూడా ఈ త్రిమాతలను, ఈ ఆడదేవతలలో త్రిమాతలను మరి వీరికంటే గొప్ప దైవం లేదు అని మనం భావిస్తాం. మగ దేవతలలో విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మ ఈ ముగ్గురు కంటే ఇంకా ఆదిదైవం లేదని మనము భావిస్తాం. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఈ త్రిమాతలు ఈ త్రిమూర్తుల తర్వాత పుట్టినట్లు చరిత్రలో ఉన్నది కదా. మరి ఈ శివుడు, విష్ణువు చావు పుట్టుకలేనటువంటి వాళ్ళు ఉంటే మరి ఈ అమ్మవారు నాలుక తెరిచి దీన్ని మింగేస్తాని శివుని ఎలా అంటుంది? తర్వాత వచ్చినటువంటి జన్మలో అంత శక్తి ఎలా ఉంటుంది? పుట్టుక ఉంది గౌరికి, పార్వతికి, సతీదేవికైనా పార్వతీదేవికైనా. మరి ఎన్నో కోట్ల సంవత్సరాల చరిత్ర జరిగిన తర్వాత పుట్టినటువంటి సతీదేవి, పార్వతీదేవి శివుని ఎలా మింగగలుగుతుంది అని ఒక ప్రశ్న. ఈ త్రిమాతలు త్రిమూర్తుల కంటే ఎలా ఆధిపత్య దైవాలు అవుతారు అని. అంబత్ర క్షేత్రంలో అద్భుతమైనటువంటి మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ ఏదో అన్య దేవతలు లేరు, మన లక్ష్మి, మన సరస్వతి, మన గౌరి, ఈ ముగ్గురు దైవాలు మనకు చాలా గొప్ప దైవాలు. లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, వాణి బ్రహ్మదేవులు అని మనకు మన అందరం కూడా ఆది పూజ వాళ్ళకే చేస్తాం, ఆ చివరి పూజ కూడా వాళ్ళకే చేస్తాం. నేను దీనికి పట్టడం లేదు. అంబాక్షేత్రంలో దర్శించుకోవాలి. అమ్మవార్లు చాలా గొప్పవాళ్ళు. నేను ఎలా అంటున్నానంటే ఆస్తికునిగానే మాట్లాడుతున్నాను. మనం కూడా గౌరిని, సరస్వతిని, మహాలక్ష్మిని చక్కగా పూజించాలి. అంబత్తయ్య క్షేత్రంలో బ్రహ్మాండంగా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ దర్శనం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మన కోరికలన్నీ నెరవేరుతాయి, మనకున్నటువంటి సర్వదరిద్రాలను తొలగిపోతాయి. దీంట్లో అతిశయోక్తి లేదు. అక్కడ ముగ్గురు దేవతలను ఎలా పెట్టారని అడగడం లేదు. కానీ వారు ఒకసారి శివుణ్ణి మింగేస్తా అని నాలుక తెరిచింది అని అనడానికి ప్రశ్న చాలామందిని వేధిస్తుంది. ఎలా అని, పార్వతీదేవి శివుని కంటే తక్కువనే కదా, ఎలా మింగేస్తుందని చాలామందికి ఆశ్చర్యం. ఇది ప్రశ్నలో మనం ఆలోచిస్తున్నాం. ఆ తర్వాత మనం సమాధానంలోకి వెళ్దాం. అంటే ఈ ప్రశ్నలకు సమాధానం అంబత్రయ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క త్రిమాతలు, స్వామీజీ చాలా గొప్పవారు. ఈ సృష్టి యొక్క మూలాన్ని క్షుణ్ణంగా అన్వేషణ చేశాడు. అద్భుతం, అమోఘం. ఇప్పుడు మనము ఈ యొక్క ఈ పార్వతి, లక్ష్మి, గౌరి కంటే విష్ణువు, శివుడు, బ్రహ్మ కంటే ఆధిపత్య దైవం ఉందా అంటే చరిత్రలో, పురాణాలలో చూస్తే ఆధిపత్య దైవం ఉన్నట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. దేవి భాగవత పురాణంలో మరి శాక్తేయ విధానంలో అమ్మవారు ఆది పరాశక్తి అనేటటువంటి మాత ఉన్నది. ఆమె నిరాకార స్వరూపిణి, ఆమెకు ఆకారం లేదు. ఆమె శివుడు విష్ణువుతో పాటుగా ఆమె కూడా సృష్టి ప్రారంభంకి వెళ్ళి ఉన్నట్టుగా, వారి నుంచే సృష్టి ప్రారంభమైనట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. కాకపోతే ఈ ఆదిపరాశక్తి మరి విష్ణువు, శివుడు, శివుడు విష్ణువుకు ఆకారం ఉంది కానీ ఆదిపరాశక్తికి నిరాకార స్వరూపం, ఆకారం లేదు. అంటే మరి శివుడు విష్ణువు ఉద్భవించిన తర్వాత వారికి విష్ణువును సృష్టి చేయమని ఆదిపరాశక్తి చెప్తే విష్ణువు మరి బ్రహ్మదేవుని సృష్టిస్తాడు. అంటే ఇప్పుడు బ్రహ్మ, శివుడు, విష్ణువు ఈ ముగ్గురికి కూడా నిస్సత్తువగా ఎలాంటి శక్తి లేనటువంటి వారుగా ఉంటే ఆదిపరాశక్తి వారిలో అంతర్లీనంగా ఉన్నటువంటి శక్తిగా ఆదిపరాశక్తిని పేర్కొన్నది దేవి భాగవత పురాణం శాక్తేయం. అలాగనే వీరికి భార్యలుగా లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతి ఈ ముగ్గురి రూపాలలో ఆ ఆదిపరాశక్తి ఉండి వారిని వివాహమాడి ఈ లోకానికి ఈ సృష్టిని ప్రారంభం చేసినట్టుగా. కాకపోతే ఆదిపరాశక్తి ఈ సృష్టిని ఎట్లా ప్రారంభం చేసింది అంటే ప్రకృతి, శక్తి, పురుషుడు అన్న విధానంతో ఈ సృష్టిని ప్రారంభం చేసింది. తర్వాత ఈ విష్ణువు శివుణ్ణి మరి ఆకారంతో, తర్వాత బ్రహ్మ, తర్వాత ఈ త్రిమాతలు, వీరిలో ఆరుగురిలో ఆదిపరాశక్తి ఉండి ఈ లోకాన్ని పాలిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే మరి ఈ త్రిమాతలు ఆ ఆదిపరాశక్తి యొక్క అంశాలుగానే ఈ త్రిమూర్తులలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా ఆదిపరాశక్తిదే. ఆమెకు రూపం లేదు. ఆమె నామంతో మనం పిలుస్తున్నాం కదా అంటే నిరాకార స్వరూపము అంటేనే ఆకారము. ఒక నిరాకారాన్ని ఇప్పుడు గాలి ఉంది, గాలి అని సంబోధిస్తున్నాం. కనిపించకున్నటువంటి పదార్థాన్ని మనం ఒక పేరు పెట్టుకోవాల్సి వస్తుంది. అలా నిరాకార స్వరూపము అమ్మవారికి మనము ఉన్నదని చెప్పవచ్చు. ఈ యొక్క నిరాకార స్వరూపిణి అయినటువంటి అమ్మవారు సప్తమాతలలో కానీ, అనేక ఈ త్రిమాతలలో కానీ, త్రిమూర్తులలో కానీ ఉండి ఈ సృష్టి యొక్క పరిపాలన చేస్తున్నట్టుగా మనకు చాలా ఆధారాలు ఉన్నాయి. ఇక చరిత్రలోకి పోతే చాలా కథలు ఉన్నాయి. ఒక శక్తి పుట్టింది, తర్వాత త్రిమూర్తులను ఉద్భవించింది, వారిని భస్మం చేసింది, తర్వాత అందులో ఒకరికించి మళ్ళీ అమ్మవారిని భస్మం చేసింది, అవి మూడు కుప్పలై వారిని వివాహం ఆడిందని ఒక మనకు తెలుస్తుంది ఒక పురాణ కథ ద్వారా. ఈ అమ్మవారి యొక్క మరి విషయాలను విష్ణు పురాణంలో చెప్పబడలేదు. ఆదిపరాశక్తి యొక్క విషయాలు బ్రహ్మపురాణంలో ప్రస్తావనలు ఉన్నాయి. శివపురాణంలో ఏం చెప్పిందంటే ఆదిపరాశక్తి అంటే శివుల్లో సగభాగము అని చెప్పింది శివపురాణం చెప్పింది. ఇకపోతే దేవి భాగవతంలో శాక్తేయంలో గొప్పగా చెప్పబడింది. ఈ త్రిమూర్తులలో త్రిమార్తలలో నేను ఉంటాను, నాకు ఆకారం లేదు, నేను నిరాకార స్వరూపము, కానీ ఈ త్రిమూర్తులలో త్రిమార్తలలో నేను ఉంటాను అని ఆదిపరాశక్తి మనకు పేర్కొన్నట్టుగా దేవి భాగవతంలో ఉన్నది. అలాగనే ఈ అంబత్రయ క్షేత్రంలో మనం చూస్తే ఆదిపరాశక్తి యొక్క దర్శనం మనకు చక్కగా కనిపిస్తుంది. ఆదిపరాశక్తి యొక్క దర్శనం ఎట్లా కనిపిస్తుంది అంటే ఇప్పుడు కనిపించే శరీరము మరి మూడు తలలు ఉంటాయి అమ్మవారికి అక్కడ. ఈ శరీరము ఆదిపరాశక్తి ఏక ఈ మూడు రూపాలలో ఉంటుంది అని అంటే ఆదిపరాశక్తి యొక్క దర్శనమే మనం చూస్తాం. ఇప్పుడు విడిగా లక్ష్మి, విడిగా గౌరీ, విడిగా సరస్వతి ఉంటే అది ఆదిపరాశక్తి మనం చెప్పనికి రాదు. అంటే ఈ ఆదిపరాశక్తి మూడు రూపాల్లో మనకు దర్శనమిస్తుంది అని ఆదిత్య పరాశ్రీ గురుజీ చాలా గొప్పగా ఆలోచించాడు. ఆదిపరాశక్తి యొక్క స్వరూపం నిరాకార స్వరూపం, నిరాకార స్వరూపాన్నే మనం దర్శనం చేసుకుంటున్నాం. అంత గొప్ప క్షేత్రం అంబత్రయ. అంబ అంటే మాత, త్రయ అంటే మూడు, అంటే ముగ్గురమ్మలు, అంటే ముగ్గురమ్మలను కన్నా మూలపుటమ్మ అని, ఈ ముగ్గురమ్మలకు మూలపుటమైన అమ్మ అని మనము పేర్కొనవచ్చు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. మీరు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు శివభక్తుడు ఉంటాడు, శివమాల వేసినటువంటి వ్యక్తి శివుని కోసం తపస్సు చేస్తాడు, ధ్యానం చేస్తాడు. భక్తుడు భగవంతుని కోసం తపస్సు చేస్తాడు. కానీ భగవంతుడు ఎవరి కోసం తపస్సు చేస్తున్నాడు? శివుడు చూస్తే రుద్రాక్షమాల పట్టుకొని హిమాలయాల్లో ధ్యానం చేస్తూ ఉంటాడు, తపస్సు ఉంటాడు. మహావిష్ణువు కూడా తులసిమాల పట్టుకొని జపం చేస్తూ ఉంటాడు. అలానే బ్రహ్మ కూడా. ఈ ముగ్గురినే మనం భగవంతుడు అని మనం అనుకుంటాం. కానీ ఈ భగవంతుడు ఎవరి కోసం ధ్యానం చేస్తున్నారు? ఇది నేను వారిని అవమానపరచడం లేదు, దేవి భాగవత పురాణం ప్రకారంగా చెప్తున్నాను. అంటే వాళ్ళందరూ కూడా ఎవరి కోసమో ధ్యానం చేస్తున్నారు, జపం చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. అంటే ఆదిపరాశక్తి అని మనకు చక్కగా అర్థమవుతుంది. భక్తుడు భగవంతుని కోసం చేశాడు అంటే ఆదిపరాశక్తి విషయంలో ఈ త్రిమూర్తులు కూడా భక్తులుగా మనం చూడవచ్చు, త్రిమాతలు కూడా భక్తులుగా చూడవచ్చు. మనము చాలా గ్రామాలలో చూస్తాం, ముఖ్యంగా ద్రవిడ దేశంలో చూస్తే చాలా అమ్మవార్లు కనిపిస్తాయి. ద్రవిడ దేశంలో మొత్తం అమ్మ దేవతలను పూజించినట్టుగా ఆధారాలు ఉన్నాయి. చూస్తే గ్రామ గ్రామాలలో 3 రాళ్ళు 4 రాళ్ళు పెట్టుకొని గూడులాగా ఏర్పాటు చేసుకొని దాంట్లో మరి మట్టితోన బొమ్మ, లేదా కుమ్మరి మట్టితో బొమ్మ, లేదా కట్టె బొమ్మ, లేదా రాయి బొమ్మ చూస్తుంటాం. నన్ను అడిగితే ఎల్లమ్మ, జమ్ములమ్మ, చౌడేశ్వరి, పోచమ్మ, మైసమ్మ, జమ్ములమ్మ వీళ్ళందరూ కూడా ఆదిపరాశక్తి యొక్క అవతారాలుగానే మనం పేర్కొనవచ్చు.
మనం చూస్తే. అలాగనే ఒకప్పుడు మట్టితోనే విగ్రహాలు ఉండేటివి, మట్టితో చిన్న ఆకారాల బొమ్మలు ఉండేటివి. వాటినే మనము దేవతలుగా, దేవుళ్ళుగా పూజించారు. వెనకటికి కొన్ని వందల సంవత్సరాల కింద మట్టితోనే ఉన్నాయి. తర్వాత మట్టిని కాల్చి కుమ్మరి బొమ్మలు, కుమ్మరి మట్టితో బొమ్మలు ఉన్నటువంటి ఆకారాలు మనం చూసాం. తరువాత కట్టె బొమ్మలు, కట్టెతో తయారు చేసినటువంటి బొమ్మలు, తర్వాత ఇప్పుడు రాతితో తయారు చేసినటువంటి విగ్రహ రూపాలను మనం చూస్తున్నాం. అంటే ముఖ్యమైనది మృత్తిక, అంటే మట్టితో చేసినటువంటి బొమ్మలకే ఎక్కువ ఆధారం చరిత్రలో కనిపిస్తుంది. అలాగనే ఆదిత్య పరాశ్రీ గురువు గారు చాలా చక్కటి శాస్త్ర అన్వేషణ చేశాడు కనుక తన ఆలయంలో అంబక్షయ క్షేత్రంలో, అంబత్రయ క్షేత్రంలో మృత్తిక ఆకారాలతో అక్కడ కట్టే లేదు, రాయి లేదు, కేవలం మట్టితోనే అమ్మవారిని నిర్మాణం చేశాడు. అది కూడా ఒక శరీరం ఉంటే మూడు తలలు ఉంటాయి ఆదిపరాశక్తి. ఎంత గొప్ప అద్భుతం, అమోఘం, చెప్పనికే వర్ణించనికే రాదు. ఎక్కడ చూసినా మనకు గ్రామ గ్రామాలలో మనకు అమ్మవారు దర్శనమిస్తుంటారు ఆదిపరాశక్తి యొక్క. ఆదిపరాశక్తికి మరి నిరాకారం అని ఉంటుంది కదా, ఈ నిరాకారానికి మరి ఆకారం ఎందుకు ఏర్పాటు చేశారు అంటే అమ్మవారు ఆదిపరాశక్తి ఏం చెప్పింది అంటే నేను త్రిమూర్తుల్లో ఉంటాను, త్రిమాతల్లో ఉంటాను అని చెప్పింది. అందుకే ఆదిత్య పరాశ్రీ గురువుగారు ఒక్క శరీరానికి మూడు తలలు పెట్టాడు. అంటే ఒక్క శరీరం గలటువంటి ఆదిపరాశక్తి మూడు రూపాలలో ఉన్నది అని. ఆదిపరాశక్తి మూడు రూపాలలో మనకు దర్శనమిస్తున్నట్టుగా మనకి భాగవత పురాణాదులలో చక్కగా మనకు సంభాషణలు, విషయాల ప్రస్తావనలు ఉన్నాయి. అందుకే అంబత్రయ క్షేత్రంలో ప్రపంచంలో ఈ సృష్టిలో ఎక్కలేనటువంటి దేవాలయము ఆదిపరాశక్తి దర్శనం. ఎక్కడ ఆదిపరాశక్తి దేవాలయాలు లేవు, ఒక్క అంబత్రయ క్షేత్రంలోనే ఉన్నాయి. శాస్త్ర అన్వేషణ చేశాడు, తన నిర్మాణానికి చాలా చక్కటి ఆలోచన చేశాడు, తపస్సు చేశాడు. స్వప్నంలో అమ్మవారు ఆదేశించినట్టుగా చరిత్ర చాలా చక్కటి నిర్ణయం కూడా చాలా చక్కటి, మట్టితో నిర్మాణం, విగ్రహాలను ఏర్పాటు చేయడం ఎంత అద్భుతం, ఎంత అమోఘం. స్వామీజీ ఈ సృష్టి పట్ల ఎంత అవగాహన ఉంది, విగ్రహాల పట్ల, శాస్త్రాల పట్ల అద్భుతం, అమోఘం. అటువంటి క్షేత్రాన్ని ఎక్కడ కూడా మనం చూడలేదు. చూస్తే జన్మ చరితార్థమవుతుంది. దర్శనం చేసుకోవడం చాలా గొప్పది. ఆదిత్య పరాశ్రీ, ఆదిత్య పరాశ్రీలోనే ఆది అనే ఆది పరాశక్తి అంటే ఆది అనే పేరు అక్కడ వినిపిస్తుంది. పరా అనే పేరు ఆది, ఆది పరాశక్తి అంటే ఆది అనే పేరు వినిపిస్తుంది ఆదిత్య పరాశ్రీ గురూజీలో. పర అనే పేరు కూడా వినిపిస్తుంది. పర అంటే కనిపించకుండా ఉన్నటువంటి పదార్థము అని, శ్రీ అంటే అమ్మవారు అని. ఎంత గొప్ప పేరులోనే అద్భుతం అమోఘం ఉంది. అంబత్రయ క్షేత్రం, అంబ అంటే మాత, త్రయ అంటే ముగ్గురు, ముగ్గురమ్మ మూలపుటమ్మ ఆది పరాశక్తి అని. ఎంత గొప్ప విశేషము, ఎంత అద్భుతము. చక్కటి విషయాలలో అమ్మవారు శాక్తేయ పథంలో చాలా గొప్ప విషయాలు, దేవి భాగవత పురాణంలో చాలా గొప్ప విషయాలు ఉన్నట్టుగా మనకు దేవి భాగవతాన్ని మనకు ప్రవచన రూపంలో పరాశ్రీ గురూజీ మనకు అందించాడు. అందుకే అందరము దర్శనం చేసుకొని జన్మ తరితార్థం చేసుకోవాలని.